లక్షాధికారి అను చిత్రంలో డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారు రచించినటువంటి పార్ట్ టూ గీతంని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు దాచాలంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే వల్ల పుల్ల సంఖ్యల బిగిసే దాకా వదలను వదలను వదలనులే దాచాలంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే వలపుల సంఖ్యల బిగిసే దాకా వదలను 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 నీ సన్నని నిమిషంలో విలాసం వన్నెలు చిలికింది నీనున్నని బుగ్గలపై పున్నమి వెన్నెల మెరిసింది నీ సన్నని నిమిషంలో విలాసం వన్నెలు చిలికింది నీనున్నని బుగ్గలపై పున్నమి వెన్నెల మెరిసింది నీ ఓరచూపులను గని బంగారు చూపులను కొని నీ ఓరచూపులను గని బంగారు చూపులను కొని నీ ఓరచూపులను గని చూపులను కొని మురిసిపోతాను పరవశించేను మురిసిపోతాను పరవశించేను నీ కన్నులు రమ్మని పిలిచేదాకా కదలను కదలను కదలనులే దాచాలంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే పొదలలోన ఉన్న పూల గంధాలు దాగలేవు ఉన్న మనుల గంధాలు మాసిపోవు పొదలలోన ఉన్న పూల గంధాలు దాగలేవు మట్టిలోన ఉన్న మనుల గంధాలు మాసిపోవు నీలోని రూపమునుగని గని దీపము అనుకొని నీలోని గని రతనాల దీపమనుకొని నీలోని రూపమునుగని గని దీపమనుకొని మదిని నిలిపేను జగము మరచేను మదిని నిలిపేను జగము మరచేను నీ పెదవుల నవ్వులు విరిసేదాకా విడువను విడువను విడువనులే దాచాలంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే వలపుల సంఖ్యల బిగిసే దాకా వదలను వదలను వదలనులే దాచా లంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే వలపుల్ల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలను